అందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవ మంత్రివర్యులైనటువంటి పొంగూరు నారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా 47వ డివిజన్లో కార్యకర్తలందరి సమక్షంలో ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ నారాయణ సార్కి కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే మొట్టమొదటగా మురళీకృష్ణ మందిరంలోని పూజారి దగ్గర పూజ చేయడం జరిగింది ఇక్కడ. అలాగే నెల్లూరు 47వ డివిజన్లో మురళీకృష్ణ మందిరం వద్ద స్వామివారి దగ్గర పూజలు నిర్వహించి కేక్ కట్ చేసి వార్డులోని కార్యకర్తల సమక్షంలో ఘనంగా ఈ పుట్టినరోజు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా సార్కి వార్డు అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు నెల్లూరులో అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఎంత గొప్పగా నిర్వహిస్తున్నారంటే, మాకు దరిదాపు పక్కన ఉన్నటువంటి మోడల్ హై స్కూల్లో దరిదాపు కోటి రూపాయలతో అభివృద్ధి చేస్తూ వార్డులోని ప్రతి ఒక్కరికి చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. విఆర్ స్కూల్లో 2000 మందితోటి విద్యార్థులతోటి నిరుపేదలకి ఒక సీట్లు కల్పించి ఉన్నత స్థాయిలో విద్యను అందించాలని సార్ సంకల్పం చేయగా ఈరోజు 2500 మంది అప్లికేషన్ చేసుకొని ఈరోజు 2 గంటల నుంచి 6 గంటల వరకు పేరెంట్స్తో మీటింగ్ నిర్వహించి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేస్తూ వారి పిల్లలకి చదువు గురించి వాళ్ళు ఎప్పుడూ దిగులు లేని విధంగా వారు ఇక్కడ విఆర్సీ స్కూల్లో చదివించుకునే విధంగా సార్ ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ గ్రౌండ్స్ కానీ స్కూల్ కానీ దాదాపు 15 కోట్ల రూపాయలతోటి డెవలప్మెంట్ నిర్వహించున్నారు. మన వార్డులో కూడా దాదాపు 30-40 మందికి పేద విద్యార్థులకి సీటు అవకాశం కల్పించారు. ఈరోజు ఉదయం అందరికీ ఫోన్లు చేసి సార్ 2 గంటల నుంచి 6 గంటల వరకు స్కూల్లో ఉంటున్నారు, అక్కడికి వెళ్ళి పేరెంట్స్ పిల్లలు అందరూ తన సీట్ని రిజర్వ్ చేసుకోవాల్సిందిగా సార్ మనవి చేస్తున్నారు. అలాగే నెల్లూరు మొత్తం సిటీలో 28 వార్డులకు సంబంధించి 45 పార్కులు డెవలప్మెంటు, రోడ్డు, డ్రైన్స్ ప్రతి ఒక్కటి అభివృద్ధి పదంలో తీసుకునే విధంగా చేస్తున్నారు. ఇంతవరకు జరగని విధంగా మన నారాయణ గారు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈరోజు పేరు వచ్చే విధంగా ఎన్నో గొప్ప కార్యక్రమాలు నిర్వహిస్తూ అమరావతిని డెవలప్ చేసే దాంట్లో ప్రధాన పాత్రగా మన మంత్రివర్యులు నారాయణ గారు ఉండడం మన నెల్లూరుకే గర్వకారణం. ఇటువంటి మంత్రి గారు మనకు నెల్లూరుకి రావడం ఎంతో గొప్ప విశేషం. ఆయన అఖండ మెజారిటీ ఇంతవరకు గెలిపించుకొని ఇక్కడ చేస్తున్నాం కాబట్టి సార్ నెల్లూరు పైన ప్రత్యేక దృష్టి పెట్టి ప్రతి ఏరియా ప్రతి వీధి రాబోయే 2-3 సంవత్సరాల్లో ఇంకా నెల్లూరు అభివృద్ధి అంటూ ఇంకేమీ ప్రజలు వచ్చి అడగకూడదు. అదేవిధంగా ప్రతి కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. డ్రైన్స్ అయితేమి, రోడ్స్ అయితేమి, పార్కులు అయితేమి, స్కూళ్ళు అయితేమి పిల్లలకి పేరెంట్స్కి అందరికీ కావాల్సిన విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి నారాయణ ప్రతిజ్ఞ పూని వారంలో 3 రోజులు మన నెల్లూరులోనే ఉంటూ డెవలప్మెంట్ కార్యక్రమాల్ని ప్రతి కార్యకర్త, ప్రతి ఉద్యోగి, ప్రతి కమిషనరు అందరి దగ్గర నుంచి సమాచారం తీసుకుంటూ డెవలప్మెంట్ ఏ విధంగా చేయాలని చెప్పి చేస్తున్నారు. అలాగే ఇంతవరకు జరగని విధంగా ఉన్నటువంటి 54వ డివిజన్లో దాదాపు 1000 మంది పైన పట్టాలు ఇప్పించి వారందరూ కూడా వారి మన్ననలు చూరగొనడం జరిగింది. అలాగే 55వ వార్డులో దాదాపు 120, 160 బంకులు ఏర్పాటు చేసి అక్కడ ఉన్న పేదలందరికీ కూడా అక్కడ వసతి ఏర్పాటు చేసే విధంగా వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ నెల్లూరు నగరంలో ఒక మంత్రి ఇంత గొప్ప స్థానంలో ఉండడానికి ఆయన పూనుకున్నారు. రాష్ట్రంలోనే ఆయన ఒక ప్రత్యేక మంత్రిగా గుర్తింపునుంది. రాబోయే రోజుల్లో కూడా అనేక పుట్టినరోజులు జరుపుకుంటూ నెల్లూరు ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ 47వ డివిజన్ తరపునటువంటి కార్యకర్తలందరి తరపున ఆయన పుట్టినరోజులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నాడు ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి పనిచేస్తున్నాను. ఈరోజు మన పొంగూరు నారాయణ గారు తన జన్మదినోత్సవాన్ని ఇక్కడ కార్యకర్తలు ప్రజలందరి సమక్షంలో జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే నారాయణ గారు తనకు మూడవ సంతానంగా విఆర్సి స్కూల్ని తీసుకొని విఆర్సి స్కూల్ని అభివృద్ధి చేసి ఎక్కడైతే తన పూరి గుడిసె నుంచి వచ్చారో ఆ పూరి గుడిసెలో ఉండే ప్రతి బిడ్డకు కూడా ఉన్నతమైన చదువులు, చాలా సాంకేతిక విద్య అందించాలనే ఏకైక లక్ష్యంతో ఈరోజు రాత్రి పగలు అక్కడే ఉండి పనిచేస్తున్నారు. తన పుట్టినరోజు కూడా మర్చిపోయి ఈరోజు కూడా వారు ఆ యొక్క స్కూల్లోనే ఉండి ప్రతి ఒక్క విద్యార్థితో, ప్రతి ఒక్క విద్యార్థి తల్లిదండ్రులతో ఇంటరాక్షన్ అయ్యి ఈ యొక్క స్కూల్ని అభివృద్ధి చేసి ఆ పేద పిల్లల్లో ఏదైతే విద్యా కుసుమాలు ఉన్నారో వాళ్ళందరినీ అభివృద్ధి చేయాలి. విద్య ద్వారా మాత్రమే ప్రజలు అభివృద్ధి చెందుతారు కాబట్టి విద్యను అందరికీ అందించాలని ఒక ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్న నారాయణ గారు నిండు నూరేళ్లు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.